హాయ్ అందరికి, చాలా మంది ఇంటి నుండే వాళ్ళ ప్రోడక్ట్ సేల్ చేద్దామని మీషోలో ఫ్రీగా సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నారు, క్యాటలాగ్స్ అప్లోడ్ చేస్తున్నారు, ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. కానీ shipping charges అంటే ఏంటి, అసలు shipping charges మనం పే చేయాలా, కస్టమర్స్ పే చేస్తారా, అసలు shipping charges అంటే ఏంటో కూడా తెలియట్లేదు చాలా మందికి. సో ఈ వీడియోలో నేను ఆ క్లారిటీ ఇచ్చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ గా వాచ్ చేసేయండి. ఫస్ట్ shipping charges అంటే ఏంటో తెలుసుకోవాలి కదా. అసలు meesho shipping charges అంటే ఏంటో తెలియడానికి shipping charges అంటే ఏది లేదండి. ఇప్పుడు ఆఫ్లైన్ స్టోర్ ఉంది అనుకోండి, కస్టమర్స్ డైరెక్ట్ గా మీ దగ్గరకు వస్తారు, మీ దగ్గర వాళ్ళు ప్రోడక్ట్ చూస్తారు, ఓకే అనుకొని తీసుకొని వెళ్తారు. కానీ ఆన్లైన్ బిజినెస్ అంటే ఎలా ఉంటది, కస్టమర్స్ మీ దగ్గరికి రారు, మీరే మీ ఇంటి దగ్గర నుంచి ప్యాక్ చేసి కొరియర్ వాళ్ళకి ఇస్తే కొరియర్ వాళ్ళు తీసుకెళ్లి కస్టమర్కి ఇస్తారు. సో కొరియర్ వాళ్ళు మీ దగ్గర నుంచి కస్టమర్ దగ్గరికి మీ ప్రోడక్ట్ ని తీసుకెళ్ళడానికి shipping charges pay చేయించుకుంటారు. ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే మీ ప్రోడక్ట్ ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడానికి వాళ్ళు మనీ పే చేయించుకుంటారు. దీన్నే shipping charges అంటారు. shipping charges అంటే ఏంటో చాలా మందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. సో అలాంటి shipping charges మీషోలో ఎలా ఉంటది అంటే, మీషోలో మీరు క్యాటలాగ్ అప్లోడ్ చేస్తారు అండ్ మీషో ప్రైస్ అనేది ఒకటి పెట్టి ఉంటారు. అంటే మీ ప్రోడక్ట్ కి అన్ని ప్రాఫిట్స్ మార్జిన్స్ అన్ని యాడ్ చేసుకున్నాక మీరు ఒక పర్టికులర్ ప్రోడక్ట్ ప్రైస్ అనేది అయితే సెలెక్ట్ చేసుకొని మీషో ప్రైస్ ఇస్తారు. సో ఆ ప్రైస్ కి అంటే మీషో వాళ్ళు ఫ్రీగానే కొరియర్ వాళ్ళని పంపిస్తారు. కానీ పంపించినప్పుడు ఏమవుతుంది, shipping charges అయితే పే చేయాలి కదా. మీషో వాళ్ళు ఎందుకు పే చేస్తారు, వాళ్ళకి మనం ఏమైనా కమిషన్ ఇస్తున్నామా, ఇవ్వం కదా, మీషోలో జీరో కమిషన్ కదా. సో shipping charges అనేది కస్టమర్ కి చూపిస్తుంది మీషో, అంటే సెల్లర్స్ కి మాత్రం shipping charges pay చేయించుకోదు. అది కూడా ఎలాంటప్పుడు కస్టమర్ కి డెలివరీ అయ్యి వాళ్ళు రిటర్న్ చేయకుండా ఉంటే మాత్రమే. నేను నెక్స్ట్ చెప్తాను అది ఎలా ఉంటుందో. సో కస్టమర్ మీషో ప్రైస్ ఉంటుంది కదా, మీషో ప్రైస్ కి shipping charges యాడ్ చేస్తారు. ఇప్పుడు మీషో ప్రైస్ 300 రూపీస్ ఉంది అనుకోండి, shipping charges ఒక 40 రూపీస్ 50 రూపీస్ ఉంటుంది. సో 350 రూపీస్ అనేది మీషోలో లైవ్ చేస్తుంది కదా, క్యాటలాగ్ అప్లోడ్ కాగానే క్యూసీ పాస్ అవ్వగానే. సో అలా లైవ్ చేసేటప్పుడు మీషో కస్టమర్కి ఏ ప్రైస్ చూపిస్తుంది, మీరు ఇచ్చిన మీషో ప్రైస్ 300కి 350 యాడ్ చేసి చూపిస్తుంది. సో కస్టమరే ప్రోడక్ట్ ప్రైస్ 350 అనుకొని shipping charges కూడా ఆటోమేటిక్గా కస్టమరే పే చేస్తాడు. కానీ కస్టమర్ ఒకవేళ రిటర్న్ చేస్తే ఏమవుతుందంటే, దగ్గర నుంచి ప్రోడక్ట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కస్టమర్ దగ్గర నుంచి మీ దగ్గరకు వచ్చిన రెండు shipping charges కూడా మీరే పే చేయాలి. అదేంటండి కస్టమరే పే చేస్తాడు కదా అని అన్నారు కదా అంటే, అవును, కస్టమర్కి డెలివరీ అయ్యి వాళ్ళు రిటర్న్ చేయకుండా ఉంటే మాత్రమే వాళ్ళు పే చేస్తారు. ఒకవేళ రిటర్న్ అయిందంటే 100% మీరే పే చేయాలి. ఎందుకు అంటే ఓకే కస్టమర్ రిటర్న్ చేస్తాడు, కస్టమర్ రిటర్న్ చేసినప్పుడు మీషో టోటల్ అమౌంట్ అనేది రిఫండ్ చేసేస్తుంది. అంటే ఇప్పుడు కస్టమర్ మీరు ఇచ్చిన మీషో ప్రైస్కి ఇంకో 50 ఎక్స్ట్రా యాడ్ చేసి shipping charges కూడా యాడ్ చేసి కస్టమర్ ప్రైస్ అని చెప్పింది. సో కస్టమర్కి ఆ టోటల్ ప్రైస్ అయితే ఇచ్చేసేయాలి కదా, మీషో రిఫండ్ చేసేయాలి కదా. సో అప్పుడు shipping charges కూడా అందులోనే వెళ్ళిపోతున్నాయి కదా. సో అలాంటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ నుంచి కట్ చేసుకుంటుంది ఆ రిటర్న్ shipping charges 162 rupees. అంటే ఒక 15 16 shipping charges కస్టమర్కి వెళ్తే అది రిటర్న్ వచ్చినప్పుడు డబల్ అయిపోతుంది మీకు. సో ఇది 100% లాస్ అండి. సో ఇది చూసుకునే మీషో బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. మీషోలో రిటర్న్ shipping charges అయితే ఎక్కువగానే ఉంటాయి. అండ్ చాలా మంది shipping charges 162 కన్నా ఎక్కువగా ఉంది అని అంటున్నారు. ఎందుకు ఎక్కువగా ఉంటుందంటే shipping charges అనేది వెయిట్ని బట్టి అండ్ డిస్టెన్స్ని బట్టి ఉంటుంది 100%. ఎందుకంటే వెయిట్ ఎక్కువగా ఉన్న ప్రోడక్ట్స్కి అయితే ఒక shipping charges, తక్కువగా ఉన్న ప్రోడక్ట్స్కి అయితే ఒక shipping charges ఉంటుంది. అంటే 500 గ్రామ్స్ కన్నా ఎక్కువగా ఉంటే ఒక ప్రైస్, తక్కువగా ఉంటే ఒక ప్రైస్ అయితే ఉంటుంది. సో ఇలా అయితే ఉంటుందండి shipping charges అంటే మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. మీషోలో shipping charges కస్టమర్కి డెలివరీ అయితే కస్టమర్ పే చేస్తాడు, రిటర్న్ అయితే సెల్లర్సే పే చేయాలి. ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియోని చూసినందుకు thank you. And first time వచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయగానే హైప్ బటన్ ఉంటుంది, ప్రెస్ చేసి వెళ్ళండి.